అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నేను మీ శ్రేయోభిలాషి బ్రదర్ అన్వర్. మొహర్రం, అసలు మొహర్రం అంటే ఏమిటి? ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారము ఎన్ని నెలలు ఉంటాయి? ఇస్లాం ప్రకారము ఎన్ని పండుగలు ఉంటాయి? మొహర్రంలో చేయవలసిన పనులు ఏమిటి? మొహర్రంలో చేయకూడని పనులు ఏమిటి? మొహర్రంలో చేసే దురాచారాలు ఏమిటి? వీటి గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. మొదలుగా మొహర్రం అంటే ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారము మొదటి నెలను మొహర్రం అంటారు. ఎలాగైతే న్యూ ఇయర్ జనవరి ఉన్నదో, అదేవిధంగా తెలుగు నూతన సంవత్సరం ఉగాది ఉన్నదో, అదేవిధంగా ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారము మొహర్రం అనేది మొదటి నెల. మొహర్రం అంటే కేవలము నెల పేరు మాత్రమే. అదేవిధంగా ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారము ఎన్ని నెలలు ఉన్నాయి అని మనం చూస్తే ఖురాన్లో సూర్య తౌబా తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరో వాక్యం చూస్తే యథార్థం ఏమిటంటే భూమిని ఆకాశాలను సృష్టించినప్పటి నుంచి అల్లా దృష్టిలో మాసాల సంఖ్య పన్నెండు మాత్రమే. వాటిలో నాలుగు నిషిద్ధమైనవి. ఇదే సరైన గణన పద్ధతి. అదేవిధంగా ఇస్లాంలో ఎన్ని పండుగలు ఉన్నాయి అని మనం కాస్త చూస్తే, హదీసులను పరిశీలించి చూస్తే అబుదావుద్ హదీస్ నంబర్ పదకొండు వందల ముప్పై నాలుగు ప్రకారము విశ్వాసులకు అల్లా రెండే రెండు పండుగలను ఇచ్చాడు. అవి రంజాను, బక్రీదు. రంజాన్ అంటే దానాల పండుగ, బక్రీదు అంటే త్యాగాల పండుగ. అదేవిధంగా ఈ మొహర్రంలో చేయవలసిన పనులు ఏమిటి అని మనం కాస్త చూస్తే, హదీసులను పరిశీలించి చూస్తే సహీ ముస్లిం హదీస్ నంబర్ పదకొండు వందల అరవై రెండు ప్రకారము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు. ఎవరైతే ఆషూరా రోజు ఉపవాసం ఉంటారో వారి యొక్క ఒక సంవత్సరపు పాపాలన్నీ క్షమింపబడతాయని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. మరొక హదీసుని పరిశీలించి చూస్తే సహీ ముస్లిం పదకొండు వందల ముప్పై ప్రకారము మొహర్రం నెలలో తొమ్మిది పది లేదా పది పదకొండు ఈ రెండు ఉపవాసాలు పాటించాలి అని మనకు చెప్పబడింది. కావున ఇస్లాం ప్రకారము మొహర్రం అనేది ఒక నెల పేరు మాత్రమే. ఇస్లాంలో రెండే రెండు పండుగలు ఉంటాయి, అవి రంజాను, బక్రీదు. కాబట్టి ఈ మొహర్రం నెలలో బిదాతులు అంటే చేయకూడని పనులు, ఇస్లాం ప్రకారము లేనటువంటి పనులు చేయకుండా సత్కార్యాలు చేస్తూ, మంచి పనులు చేస్తూ, ఖురాను పారాయణము చేస్తూ మొహర్రం యొక్క తొమ్మిది పది లేదా పది పదకొండు ఈ తేదీలలో రెండు ఉపవాసాలను పాటించి మనము జీవితం గడపాలి. మొహర్రంలో చేయకూడని పనులు కనుక మనం చూస్తే సోదరులారా, శతకోటి దరిద్రాలకు అనంత కోటి ఉపాయాలు ఉన్నట్టుగా మన సమాజంలో ఉన్నటువంటి కొందరు ముస్లింలు ఇస్లాంపై అవగాహన పరిజ్ఞానం లేని కారణంగా ఈ మొహర్రం అని, రొట్టెల పండుగ అని, మొహర్రం పండుగ అని, పీర్ల పండుగ అని ఇలా వేరు వేరు పేర్లతో ఈ ఇవన్నీ ఇస్లాంలో ఉన్నాయి అనే అపోహలో అజ్ఞానంతో ఉన్నారు కొంతమంది. అయితే ఈ మొహర్రం పేరున ఏ దురాచారాలు జరుగుతున్నాయో కనుక కనుక మనం చూస్తే, ముఖ్యంగా మన దేశంలో, మన తెలుగు రాష్ట్రాలలో, మరీ ముఖ్యంగా మన తెలంగాణలో పీర్ల పండుగ అని ఒక కర్ర, దాన్ని కొన్ని ప్రాంతాలలో గుమ్మటం అంటారు. దానికి వస్త్రాలు చుట్టి, అంటే దట్టీలు చుట్టి దానిపై ఒక పంజాను పెట్టి ఆ పీర్లను ఎత్తుకొని ఎగరడం చేస్తూ ఉంటారు. ఆ పీర్లను తీసుకొని ఇంటింటికి వెళ్ళడము, అప్పుడు వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు ఆ బిందె బిందెలో ఒక నీ నీటిని తెచ్చి వారి కాళ్ళ మీద పోయడము, వారి కాళ్ళను మొక్కడము, మరియు అదేవిధంగా బోర్లా పడుకోవడము, మోకరిల్లడము ఇటువంటివి చేస్తూ ఉంటారు. అప్పుడు ఆ పీర్లను, ఆ సవార్లను ఎత్తుకున్నటువంటి వారు ఆ స్త్రీలను, ఆ యువతులను తాడుతోనూ తన చేతితోనూ వీపుల మీద కొట్టడము ఇటువంటివి చేస్తూ ఉంటారు. ఇది ఎంత దురాచారమో ఒక్కసారి ఆలోచించాలి. ఇలా చేయాలని, స్త్రీలకు కాళ్ళు మొక్ మొక్కాలని ఇస్లాము ఎప్పటికీ చెప్పదు. ఇస్లాంలో స్త్రీలకు ఉన్నతమైన స్థానం ఉన్నది. మరికొంతమంది పిచ్చి పనులకు హద్దులే ఉండవు. వారికి పూనకం వచ్చింది అని ఒక భ్రమలో ఉంటూ వారు అగ్నిగుండంలో అలావాలు, ఆ అగ్నిగుండంలో నడవడము, ఆ అగ్నిగుండంలో ఎగరడము లాంటివి చేస్తూ ఉంటారు. వీరి ఓవరాక్షన్ చూసి అమాయకపు ప్రజలు, అమాయకపు జనాలు వీరికి ఏదో మహ మహిమాలు ఉన్నాయి అని వాళ్ళు భ్రమపడుతూ ఉంటారు. కానీ దీనికి ఇస్లాంకు ఎటువంటి సంబంధం లేదు. ఖురాన్ను పరిశీలించి చూస్తే ఖురాన్లో సూరే బఖరా రెండవ అధ్యాయం నూట తొంభై ఐదవ వాక్యం చూస్తే, చేజేతులా మిమ్మల్ని మీరు వినాశనం పాలు చేసుకోకండి అని ఖురాను స్పష్టంగా చెబుతుంది. అదేవిధంగా ఈ మొహర్రం నెలలో లంగర్లు అని లంగర్లు చేయడము, మట్కీలు చేయడము, రొట్టెలు చేయడము, దానికి ఆ రొట్టెలకు ఒక ప్రాముఖ్యత ఉంది అని ఇలా చెప్పడం, ఇలా చేస్తూ ఉంటారు. ఇది ఒక కల్పించుకున్న ఆచరణే తప్ప దీనికి ఇస్లాంలో ఎటువంటి ఆధారాలు మనకు కనబడవు.
అదేవిధంగా దూలా దూలా అని ఆడుతూ, ఆ అలావా చుట్టూ ఆడుతూ పాడుతూ డీజేలు పెట్టి డ్యాన్సులు చేస్తూ ఇలా ఏవేవో చేస్తూ ఉంటారు. ఇవి ఇవి ఇస్లాంకు విరుద్ధంగా ఉన్నటువంటి పనులు. మరికొంతమంది మాతాం పేరుతో తమ రొమ్ముల మీద కొట్టుకోవడము, బ్లేడ్లు కత్తులతో తన తలపై కానీ తన రొమ్ముల మీద కానీ కొట్టుకోవడము, కోసుకోవడము అటువంటివి చేస్తూ ఉంటారు. ఇటువంటివి చేయాలని ఇస్లాంలో ఎటువంటి అనుమతి లేదు. ఇలా ధర్మంలో లేని విషయాలు చేసేవారికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు. సహీ బుఖారీ హదీస్ నంబర్ పన్నెండు వందల తొంభై నాలుగు ప్రకారము ఎవరైతే చెంప దెబ్బలు కొట్టుకుంటారో, పెడబొబ్బలు వేస్తారో, బట్టలు చించుకుంటారో, అజ్ఞానపు ఆచారాలను అవలంబిస్తారో అటువంటి వారు మాలోని వారు కారు అని మొహమ్మద్ ప్రవక్త వారు తెలియజేశారు. మరికొంతమంది తమ ఇండ్లల్లో ఇవి సంతాప దినాలు అని చెబుతూ తమ ఇండ్లల్లో శుభకార్యాలు కానీ పెండ్లిళ్ళు కానీ ఇటువంటివి ఏమి చేయరు. ఈ ఫలానా దు ఆ దువా ఎన్నిసార్లు చదవాలని, ఈ దువా ఎన్నిసార్లు చదవాల దువాలు చదవాలని ఇలా చెబుతూ ఉంటారు. వీటికి ఇస్లాంలో ఎక్కడ ఆధారాలు లేవు. సహీ ముస్లిం హదీస్ నెంబర్ రెండు వేల ఏడు వందల ముప్పై నాలుగు ప్రకారము మృతుని గురించి మూడు రోజుల కంటే ఎక్కువగా సంతాపం తెలపరాదు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అదేవిధంగా పది రోజుల తర్వాత ఆ పీర్లు, ఆ సవార్లు చనిపోయాయని లేదా బావిలో పడ్డాయి అని వాటి ఆ కర్రలకు ఉన్నటువంటి వస్త్రాలు, దట్టీలు కానీ ఆ పంజాలు తీసివేసి ఆషూర్ ఖానాకు అంటే పీర్ల మసీదుకు తీసుకువెళ్తారు. ఆషూర్ ఖానాకు అంటే పీర్ల మసీదుకు తీసుకువెళ్తూ అల్విదాయే అల్విదాయ్ అని పాటలు పాడుకుంటూ తీసుకువెళ్తారు. అదేవిధంగా కొంతమందికి పిల్లలు పుట్టలేదని, ఉద్యోగం రాలేదని, ఇంట్లో సమస్యలు ఉన్నాయని, వ్యాపారంలో సమస్యలు ఉన్నాయని, బయటి దేశాలకు వెళ్ళడానికి వీసాలు రావట్లేదని, ఇంట్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఇలా వేరువేరు కారణాలతో వేరువేరు సమస్యలతో వారు ఈ సమస్యలు ఉన్నాయని మొక్కుబడులు చేస్తూ ఉంటారు. అయితే మనిషి యొక్క మొక్కుబడులను తీర్చేది ఎవరు అనేది ఒక్కసారి మనము గమనించాలి. ఎవరైతే మనల్ని పుట్టించాడో, మన పూర్వీకులను పుట్టించాడో, ఈ భూమిని సృష్టించాడో, ఆకాశాలను సృష్టించాడో, ఈ భూమి ఆకాశాలు ఉన్న సమస్తాన్ని సృష్టించి మన కోసం ఆహారాన్ని ఉపాధిని ఇస్తారో ఆయనను వేడుకుంటే కోరికలు తీరుతాయి. కానీ అతన్ని కాకుండా ఇతరులను వేడుకుంటే, ఇతరులను కోరికలు కోరితే ఏ విధంగా తీరుతాయో ఒక్కసారి ఆలోచించాలి. ఈ విషయం ఖురాన్లో సూర్య బఖరా రెండో అధ్యాయం ఇరవై ఒకటో వాక్యంలో బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం యా అయ్యుహన్నాసు ఉబుదు రబ్బకుముల్లజీ ఖలఖకుం వల్లజీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. ఓ మానవులారా, మిమ్మల్ని మీకు పూర్వం వారిని పుట్టించిన అల్లాహకు, ఆ ప్రభువుకు భయపడండి. దీని ద్వారా మిమ్మల్ని మీరు రక్షించుకునే అవకాశం ఉంది. ఆయనే ఈ భూమిని సృష్టించాడు, ఆకాశాలను సృష్టించాడు. ఆకాశం నుంచి వర్షాన్ని కురిపింపజేసి రకరకాల పంటలు ఫలాలను ఇచ్చి మీకు ఉపాధిని, మీకు ఆహారాన్ని ఇచ్చేవాడు ఆ అల్లాహ్ మాత్రమే. ఇది తెలిసి అల్లాహకు భాగస్వాములుగా ఎవరిని నిల నిలబెట్టకండి అని ఖురాను సూచిస్తుంది. అయితే సోదరులారా చూడండి, ధర్మం అంటే మన ఇష్టము వచ్చిన విధంగా చేయడము, లేదా మన తాత ముత్తాతల కాలం నుంచి వస్తుంది కాబట్టి చేయడము, లేదా మనకు ఇష్టము వచ్చిన విధంగా చేయడము, లేదా తనకు తోచిన విధంగా చేయడము, దీన్ని ధర్మము అనబడదు. ధర్మం అంటే ఖురాన్లో ఉండాలి, హదీసులో ఉండాలి, లేదా ప్రవక్త బోధనలలో ఉండాలి, లేదా ప్రవక్త వారి శిష్యులు ఆచరించిన విధానంలో ఉండాలి, లేదా తాబయేన్ తబే తాబయేను వారు చెప్పిన విషయాలలో ఉండాలి. కానీ ఇక్కడ ఎక్కడా కూడా లేకుండా, ఎలాంటి ఆధారాలు లేకుండా ఇది దీన్ అంటూ, ఇది సాంప్రదాయం అంటూ ఏదైతే చేస్తారో దాన్ని బిద్దాత్ అంటారు. బిద్దాత్ అనేది మార్గ భ్రష్టత్వానికి దారి తీస్తుంది, బిదాత్ నరకానికి తీసుకెళ్తుంది. కాబట్టి సోదరులారా, ఈ బిదాత్ పనులు చేయకుండా మనము ఖురాను హదీసు గ్రంథాలలో ఉన్న విషయాన్ని మనము చేయాలి. ఖురాన్ను పరిశీలిస్తే ఖురాన్లో సూర్య అల్హజ్ ఇరవై రెండో అధ్యాయం డెబ్బై మూడో వాక్యం చూస్తే, మానవులారా ఒక ఉదాహరణ ఇవ్వబడుతుంది, శ్రద్ధగా వినండి. అల్లాహను కాదని మీరు ఏ దేవుళ్ళనైతే ఆరాధిస్తున్నారో వారందరూ సమైక్యంగా కలిసి ఒక్క ఈగనైనా సృష్టించదలిచినా సృష్టించలేరు. అంతేకాదు, ఒకవేళ ఆ ఈగ తన వద్ద నుంచి ఏదైనా వస్తువు లాక్క వెళ్ళినా దాన్ని విడిపించుకొను రాలేరు. సహాయాన్ని అర్జించేవారు బలహీనులే, సహాయం కోసం అర్జించబడేవారు బలహీనులే. అల్లాహ్ యొక్క గొప్పతనాన్నే గుర్తించవలసిన విధంగా వారు గుర్తించలేకపోతున్నారు. నిజానికి అల్లాహ్ మాత్రమే శక్తి సంపన్నుడు, గౌరవనీయుడును. కాబట్టి సోదరులారా, మనము ఇస్లాం ప్రకారము రెండే రెండు పండుగలు ఉన్నాయి. అది రంజాను, బక్రీదు. ఈ మొహర్రం అనేది పండుగ కాదు, మొహర్రం అనేది ఒక నెల పేరు మాత్రమే. కాబట్టి ఈ విషయాలను నిజ నిజాలు తెలుసుకొని ధర్మం ఏమిటో అధర్మం ఏమిటో, మనం చేయవలసినది ఏమిటో చేయరానిది ఏమిటో తెలుసుకొని మనము ధర్మం ప్రకారము నడవాలి. కాబట్టి ఆ అల్లాతో దువా చేసేది ఏంటంటే మనందరినీ ఖురాను మరియు హదీసు గ్రంథాల వెలుగులో జీవితాన్ని గడిపేటటువంటి సద్బుద్ధిని కలిగించాలని అల్లాతో దువా చేస్తున్నాను.